Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు. తాజాగా జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేక, జగన్మోహన్ రెడ్డి గారి ఇమేజ్ని డౌన్ చేయలేక తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎల్లో మీడియా, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ప్రముఖులు నిజంగా చేతులు ఎత్తేసే పనే చేస్తున్నారా? ఎస్, అవును. ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలోకి ఉంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. Deputy C M power star Pawan Kalyan గారు డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు. అయినప్పటికీ కేంద్రంలో ఉన్న బీజేపీ సర్కార్, ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ఈ ముగ్గురుతో కలిసే ఉన్న పార్టీ అది. ఇంత పెద్ద పెద్ద పార్టీలు అందరూ ఒకవైపు నిలబడి ఉన్నప్పటికీ ఒకే ఒక్క వ్యక్తి పైన ఉన్న క్రేజ్ను తగ్గించలేకపోతున్నారు. ఒకే ఒక్క వ్యక్తి చేస్తున్న ప్రతి అడుగుల వైపు ప్రజలు తండోపతండాలుగా పరిగెత్తుతున్న విధానాన్ని ఆపలేకపోతున్నారు. ప్రజలు గమనిస్తున్న తీరును మార్చలేకపోతున్నారు. ప్రజలు గుర్తిస్తున్న మద్దతును వెనకడుగు వేసేలా చేయలేకపోతున్నారు. ఇది తెలుగుదేశం పార్టీ మీడియాకు సంబంధించి, అలాగే చంద్రబాబు నాయుడు గారు, నారా lokesh వీళ్ళందరి మనసులో ఉన్నవి అంశాలు ఇవే. ఇందుకే ఎంత చేసినా ఏమి చేసినా జగన్మోహన్ రెడ్డి గారిని టచ్ చేయలేకపోతున్నాయి. ఆయనను డౌన్ఫాల్ చేసేందుకు ఏది ఉపయోగపడక చివరికి చేతులు ఎత్తేసే పని కనబడుతుంది. మన రాష్ట్రంలో ప్రజలు తండోపతండాలుగా వస్తున్నారు అంటే అది వేరే విషయం. కానీ పక్క రాష్ట్రంలో ఉన్న తెలంగాణ రాష్ట్రంలో సైతం హైదరాబాదుకు సాధారణంగా కోర్టు పిలిచింది కాబట్టి హాజరుకు పోతే కూడా అక్కడ తండోపతండాలుగా ప్రజలు సునామీని తలపించేలా వస్తున్నారంటే ఇది ఎక్కడ అభిమానం అంటున్నారు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళంతా కూడా. జగన్ హైదరాబాద్కు వస్తున్నారంటే ప్రముఖంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన శాటిలైట్ ఛానల్స్, మీడియా వాళ్ళందరూ కూడా ఇక్కడనే ఉన్నారు. ఇక్కడ నుంచి ఆపరేటింగ్ ఆపరేషన్స్ జరుగుతుంటాయి వాళ్ళందరికీ కూడా. వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున దుష్ప్రచారం చేశారు. జగన్ జైలుకు వస్తున్నాడు, జైలు కోసం పోతున్నాడు, ఏది పడితే అది అల్లేశారు, రాసేశారు. వీటివన్నీ కూడా జగన్ ప్రజా సునామీ వద్ద కొట్టుకుపోయాయి. ఈ వార్తలు కూడా, ఈ ఛానళ్ళు కూడా, ఈ మీడియా కూడా. చంద్రబాబు నాయుడు కానీ జగన్మోహన్ రెడ్డి గారిని ఏమీ చేయలేరు అనే పరిస్థితి మాత్రం ప్రజలు వాళ్ళ అభిమానాన్ని పరిగెత్తి చూపిస్తున్న విధానంలో ఇది తేటతెల్లమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారిని ఏమైనా చేయాలి అనుకుంటే మాత్రం మంచి చేస్తే మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు డౌన్ అవుతారు అనేది మాత్రం టీడీపీ కూటమి ఇప్పటికీ కూడా గ్రహించే పరిస్థితి లేదు. జగన్ను డౌన్ చేయాలన్నా, జగన్ పేరు రావద్దన్నా, జగన్ మాట్లాడకుండా చేయాలన్నా అంతకన్నా గొప్పగా ప్రజలకు మంచి చేయాలి, అంతకన్నా గొప్పగా ప్రజలకు మేలు చేస్తే జగన్ రాడు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల మేలును కోరుకునే రాజకీయ నాయకుడు తప్ప తన వ్యక్తిగత స్వార్థ రాజకీయాలు చేసేవాడు కాదన్నది అందరికన్నా బాగా ముఖ్యమంత్రి హోదాలో ఉన్న చంద్రబాబు నాయుడు గారికి బాగా తెలిసిన అంశం. జగన్మోహన్ రెడ్డి గారు అందరి మాదిరిగానే రాజకీయాలు చెయ్యరు, అందరి మాదిరిగానే వ్యూహాలు పన్నరు, అందరి మాదిరిగానే కుట్రలకు ఆస్కారం ఇవ్వరు, అందరి మాదిరిగానే కేవలం డబ్బుల కోసమో పదవి వ్యామోహం కోసమో తప్పటి నిర్ణయాలు తీసుకోరు.
తనకు నచ్చిన నిర్ణయం, మెచ్చిన నిర్ణయం, పది మందికి ఉపయోగపడే నిర్ణయంలో మాత్రమే తన అడుగులు ఉంటాయనేది గత చరిత్రలో చూసిన అనేక సందర్భాలను చూసినా కనబడుతున్న వినబడుతున్న అంశాలు. కేవలం రాజకీయమే కావాలి అనుకుంటే పొత్తులకు పోయేవారు, ఎప్పుడో గెలిచేవారు. బహుశా ఈ ముగ్గురు కూటమి కలవకుండా కూడా తను విరగొట్టేవారు. వాళ్ళు కలుస్తున్నారంటే విరగొట్టే ప్లాన్లు చేసే వాళ్ళు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఒకరుంటే, ఎవరు ఏం చేసినా ఎంతమంది కలిసి వచ్చినా నేను మాత్రం నమ్మిన సిద్ధాంతం పైన నిలబడతాను, ఒక్కడిగానే పోతాను, అయితే అవుతుంది లేకపోతే లేదు అనే భావన మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారిలో ఉంటుంది. అలా ఉంటుంది కాబట్టే ఇదిగో ఈ నైజానికే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి అభిమానులు బాగా ఉన్నారు. ఈ ఆలోచన విధానానికే జగన్మోహన్ రెడ్డి గారికి సునామీ లాంటి ప్రజాదరణ బయటకు వస్తే కనబడుతుంది. ఈ మాటలకే కోట్లాది మంది ప్రజల గుండెలకు తాకుతున్న ఈ మాటలే, ఈ నమ్మకాలే. జగన్మోహన్ రెడ్డి గారు తాను అధికారంలోకి వచ్చినప్పుడు అధికారం కోసం ఏది పడితే అది మాట్లాడలేదు. ఐదేళ్లు తాను అధికారంలో ఉన్నారు, సంక్షేమ నిధులు ఇచ్చారు, లక్షల కోట్లు నేరుగా డబ్బులు ప్రజల వద్దకు చేర్చారు. ప్రజలకు నిజంగా ఈ లబ్ధిదారుడు విలువైన లబ్ధిదారుడే అనుకుంటే ఆ లబ్ధిదారుడి ఖాతాలో నేరుగా ప్రభుత్వం డబ్బు జమ చేసింది అకౌంట్ రూపంలో, మధ్యవర్తి ఎవరూ లేకుండా. మరి అలాంటి గొప్ప కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు గొప్పగా తీర్చిదిద్దిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. సంక్షేమ పథకాలు ఇలా కూడా ఇవ్వొచ్చా అనే విధంగా దేశానికి చాటి చెప్పిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి అలా అన్నీ చెప్పినప్పటికీ ప్రజల వద్ద నిజాయితీతోనే మాట్లాడారు. ప్రజలకు మోసం చేసే ఆలోచన తాను చేయలేదు. ఏదైతే తాను తన శక్తి మేరకు ఇచ్చే పరిస్థితి ఉంటుందో ప్రభుత్వ ఖజానా ప్రకారం ఆ అమౌంటే తాను చెప్పుకొచ్చారో ఆ పద్ధతిలోనే తాను నిలబడ్డారు. గెలవాలి అన్న కసితో పార్టీలన్నీ జతగట్టి అడ్డగోలుగా హామీలు ఇచ్చి jagan చేసేవి చేస్తూ మేము ఇంకా డబల్ చేస్తామని చెప్పిన వాళ్ళు ఈరోజు గెలిచే చివరికి ఆ ఎన్నికల్లో గెలిచి ప్రజల గుండెల్లో మాత్రం ఓడిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఎన్నికల్లో ఓటమి చెందినప్పటికీ ప్రజల గుండెల్లో మాత్రం గెలుస్తున్నారు అనేది మాత్రం ఇదిగో హైదరాబాద్ లాంటి ప్రదేశాల్లో, బెంగళూరు లాంటి ప్రదేశాల్లో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తుంటే ప్రజాదరణ చూస్తుంటేనే అర్థమవుతుంది. పక్క రాష్ట్రాల్లో, మన రాష్ట్రం దేవుడెరుగు. సర్వసాధారణంగా ఒక మనిషికి ఈ విధమైన ఆలోచన ఉన్నప్పుడే, ఈ ఈ విధమైన దృక్పథం ఉన్నప్పుడే, ఈ విధమైన స్పృహ ఉన్నప్పుడే ప్రజలు గొప్పగా నమ్మకంతో ట్రస్ట్ చేస్తారు, గొప్పగానే అడుగులు వేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారికి మూడు పార్టీలు ఒకవైపు నిలబడి ఉన్నప్పటికీ కూడా నలభై శాతం ఓటు బ్యాంకు కలిగింది. అంటే ఎంతో అంత, అంటే దాదాపుగా కోటి మంది ఓటు దాదాపు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయడం జరిగింది. కొద్దో గొప్ప ఒక ఇరవై ఇరవై ఐదు లక్షల ఓట్లు మూడు పార్టీలు ఉన్న వైపు పడడం వల్ల ఇతనికి ఓటమి రావడం, వాళ్ళు గెలవడం జరిగింది. సరే, గెలిచినారా ఓటమి ఓడిపోయినారా దేవుడెరుగు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికి కూడా తన స్టాండ్ మీద నిలబడుతున్నారు. తనేం ప్రజలను తిట్టడం లేదు, ప్రజల కోసం తను ఆరాటపడడం లేదు, తను తను ఏం చేయాలో అది చేసుకుంటూ పోతున్నారు. తర్వాత సంగతి తర్వాత, నేను చేసేది నేను చేస్తాను అంటున్నారు. ఇక్కడే ప్రజలకు మరింత ఆకట్టుకుంటున్నారు. ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి గారి ఫాలోయింగ్ చూస్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారి మాటలు చూస్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నించే విధానం చూస్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని కడిగి బారేస్తున్న విధానం చూస్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయాల వెనక ఉన్న వ్యూహాలను చూస్తున్నా, అవి వచ్చే రిజల్ట్స్ చూస్తున్నా, అల్టిమేట్గా తెలుగుదేశం పార్టీ మాత్రం చేతులు ఎత్తేస్తుంది. జగన్ ముందు ఎంత చేసినా ఏం చేసినా గెలిచే పరిస్థితి ఉండదు అనేది మాత్రం క్లియర్గా అర్థమవుతుంది. ప్రత్యక్ష ప్రసారంలో ప్రచారంలో పీక్స్ ఉండొచ్చు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ను పూర్తిగా వాడుకోవచ్చు, కోట్ల మంది నెగిటివ్ టాక్స్ చేయవచ్చు, కానీ వాస్తవం ఏంటి అవాస్తవం ఏంటి అని తెలుసుకునే దిశగా మాత్రం ప్రజలు ఉన్నారు, చూస్తున్నారు అన్నది మాత్రం మర్చిపోకూడదు. అలాంటి ప్రజలు ఉన్నప్పుడు, అలాంటి ప్రజలు నిలబడ్డప్పుడు, అలాంటి ప్రజలు తోడుగా అడుగులు వేసినప్పుడు, చేయి చేయి కలిసినప్పుడు సునామీ కన్నా వేగంగా గెలుపులు వస్తాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ప్రభుత్వంపై పెద్దగా పోరాటాలు చేయడం లేదు. తాజాగా మెడికల్ కాలేజెస్ సంబంధించిన ప్రైవేటీకరణ అంశాలు మాత్రమే తెరపైకి తెచ్చారు. కోటి మంది సంతకాల సేకరణ జరుగుతుంది. ఆ కోటి మంది సంతకాల సేకరణ అనంత ముగిసిన అనంతరం గవర్నర్ వద్దకు వెళ్ళి ఆ కోటిన్నర సంతకాలకు సంబంధించిన డేటాను ఇవ్వడం జరుగుతుంది. అలాగే వీలైతే ఢిల్లీ వేదికగా దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారి గారిని కలిసి కూడా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అంశంపై క్లియర్గా కేంద్ర పెద్దల దృష్టికి జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా తీసుకుపోయే ఆస్కారం కూడా కనబడుతుంది. పేదలకు, ఇక్కడున్న నిరుపేదలకు రాష్ట్ర వ్యాప్తంగా జరగాల్సిన న్యాయం జరగకుండా పోతుంది ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ చేతిలో పెడితే అనే దానిపైనే జగన్ ప్రస్తుతం యుద్ధం చేస్తున్నారు తప్ప మరే ఇతర అంశాలపై కూడా ఆయన పెద్దగా ఫోకస్ చేయలేదు. రాబోయే కాలంలో ఆయన ప్రజల వద్దకు వస్తారు, ప్రజల్లో తిరుగుతారని మాత్రం వైసీపీ నుంచి అఫీషియల్గా చెప్తున్నారు. కానీ అది ఎంత మేరకు జరుగుతుంది, ఏ రకంగా వాళ్ళ స్ట్రాటజీస్ ఉంటాయి అన్నది చూడాల్సిన అవసరం ఉంది. రాబోయే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడవ సంవత్సరంలో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ పాదయాత్ర అనేది ఉంటుందని కూడా గతంలోనే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకొచ్చారు. ఊరు వాడ ఏకమై మళ్ళీ జగన్ వస్తున్నాడు చూడండి అంటూ మళ్ళీ పెద్ద పెద్ద ట్యాగ్ లైన్స్తో ఖచ్చితంగా వేగంగా అడుగులు వేస్తారు. ఇక రాబోయే ఎన్నికలకు సిద్ధమవుతారు రెండు వేల ఇరవై ఏడు తర్వాత అనేది మాత్రం తెలుస్తుంది. ఏదేమైనా చిన్న చిన్న వాటికే తట్టుకోలేని ఎల్లో మీడియా, టీడీపీ, చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి బహుశా రాబోయే కాలంలో ఇలాంటి పాదయాత్ర లాంటి పెద్ద పెద్ద అంశాలు వెలుగులోకి వచ్చి ప్రజల్లో నిత్యం జగన్మోహన్ రెడ్డి గారు తిరుగుతున్నప్పుడు కలిగే ఈర్ష్య, అసూయ, ద్వేషం మరి ఎలా తట్టుకుంటారన్నది కూడా చూడాల్సిన అవసరం ఉంది. ఏదేమైనా మీరు గెలిచారా, జగన్ గెలిపిస్తున్నారా, ఇక్కడే ఉంది సినిమా మొత్తం. వెయిట్ చేయాలి క్లైమాక్స్ దాకా. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.
గడప గడప నడిచొచ్చే బడుగు, కడుపులను నింపే ముద్ద నువ్వే. బడి గంట వింటూ పరుగెత్తుకొచ్చే నిరుపేద బిడ్డలకు విద్య నువ్వే.